అది ఓకే అనగానే మాట్లాడదాం. ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు అధికారులని కలవాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. TPTLFగా తెలంగాణ ప్రైవేటు టీచర్స్ లెక్చరర్స్ తరఫున మాట్లాడాలి, మెమోరాండం ఇవ్వాలని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం. కానీ అధికారులు చాలా బిజీ ఉన్నారు. అయినా సరే వాళ్ళకి అక్కడ ఇచ్చి రావడం జరిగింది. ముఖ్యంగా ఏ విషయం అంటే, ఈరోజు తెలంగాణలో ప్రైవేటు కాలేజీలలో లెక్చరర్స్ని చాలా వేధిస్తున్నట్టుగా ప్రైవేటు కార్పోరేట్ కాలేజీలు బాగా వేధిస్తున్నాయి. ఈ వేధింపులు ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ సమ్మర్లో కాలేజీలకు పైసలు ఇవ్వకపోగా పైగా కాలేజీలకు లెక్చరర్లను రప్పించుకొని క్యాంపెయిన్ చేపిస్తూ టార్గెట్స్ పెట్టి లెక్చరర్స్ని ఇంతమంది, స్టూడెంట్స్ని ఇంతమంది చేర్పించాలని చెప్పి టార్గెట్స్ పెట్టి ఆ టార్గెట్స్ రీచ్ కాకపోతే వేధించడం, అడ్డగోలుగా తిట్టడము ఇట్లాంటివి చేయడం జరుగుతుంది. అంతేకాదు, 12 నెలలు ఇవ్వాల్సిన జీతం కూడా ఇవ్వట్లేదు. మళ్ళీ సమ్మర్లో రప్పిస్తున్నారు, జీతాలు కూడా ఇవ్వట్లేరు. కాబట్టి మొత్తం 12 నెలలు జీతాలు ఇచ్చేటట్లుగా ఏదైతే కళాశాలలు నారాయణ, శ్రీ చైతన్య మరీ ఎక్కువగా టార్గెట్ పెడుతున్నాయి, ఇతర కాలేజీలు రెజొనెన్స్, ఫిజిక్స్ వాలా, ఇంకా చాలా కాలేజీలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అనేక కాలేజీలు ఉన్నాయి. ఆ కాలేజీలలో మేనేజ్మెంట్స్ను, లెక్చరర్స్ని వేధిస్తూ ఉన్నారు, వాళ్ళని ఇబ్బందులు పెడతా ఉన్నారు, జీతాలు ఇవ్వకుండా కూడా ఆపుతున్నారు. లాస్ట్ ఏప్రిల్ దాకా కూడా పనిచేస్తే మార్చి వరకే ఇచ్చేసి మిగతా మంత్ ఇవ్వకుండా అట్లా కూడా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆ కాలేజీల మీద కంప్లైంట్ ఇవ్వాలని చెప్పేసి మేము ఇక్కడ రావడం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వము, ఈ విద్యాశాఖ, ఈ ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు వెంటనే స్పందించి ఆ కాలేజీల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా, ఈ లెక్చరర్స్ని వేధించొద్దని చెప్పేసి ఆర్డర్స్, ఉత్తర్వులు జారీ చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.